Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలం కె కృష్ణాపురంలో మంత్రి Kondapalli Srinivas సామాజిక పింఛన్లను పంపిణీ చేశారు. ప్రభుత్వం రాష్ట్రానికి పెట్టుబడుల్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాల్ని కల్పించేందుకు కృషి చేస్తోందని మంత్రి శ్రీనివాస్ చెప్పారు.
ఆ పెన్షన్ ఎవరు మీరు ఇస్తున్నారు? ఇది సార్ ఎవరు ఇస్తారు?
ఇదమ్మా తీసుకో తల్లి.
రమ్మన్నా మేడం, నువ్వు ఇస్తావా?
ఇక్కడ
Sir sir
Mental retired retired
M R M R.
మొన్న సర్టిఫికేట్ వచ్చిందా కొత్తది? మద్రాసు వెళ్ళిపోయారమ్మా. కోడళ్ళు అందరూ అక్కడేనా? పిల్లలు ఆహా. ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు పెన్షన్? ఆయన ఎప్పుడమ్మా చనిపోయారు? ప్రదానం చేస్తాం. ఆ?
మీరు కొంచెం
తొంభై
కొద్దిగా ముందుకు వస్తారు సార్.
మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు సీఎం. ఏమమ్మా ఏమైంది?
ఏంటి మీరు కొంచెం వెనక్కి రావాలి సార్.
రీవెరిఫికేషన్ చేశారా?
సార్ ఆయన ఒకసారి సార్ సార్ ఒకసారి సార్ మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి సార్. సార్
ఎవరు?
సార్ ఒక
కాదు సార్,
అటుపక్క
ఒకటో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా పేదల దినోత్సవం అని ఒకటో తారీఖున గ్రామాల్లోకి వెళ్ళి గ్రామాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడంతో పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి కష్టసుఖాలు తెలుసుకోవడం, మరి అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా వెలుగులోకి తీసుకురావడానికి ప్రతి ఒక్కరిని కూడా ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్ళమని చెప్పారు. సో ఆయన కూడా ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో వెళ్తున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి పని కూడా ప్రతి సామాన్యుడికి అన్ని రకాలైనటువంటి సర్వీసెస్ ఇవ్వాలి. వైద్యం
నాకు ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురు ఆడపిల్లలే. అందరు బయట బయటకి ఇచ్చావా, ఊర్లో ఇచ్చావా?
ఊర్లో ఇద్దరు ఇచ్చాను.
ఊర్లో ఇచ్చావా? చూసుకుంటున్నారు మరి నేను నేను మనవరాలా? చిన్న పాప చదువుకుంటున్నావమ్మా?
చిన్న పాప.
ఇప్పుడు ఏమైంది అది? పదేళ్ళ క్రితం అయిందా?
ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదేళ్ళ క్రితం. ఆహా.
మన ప్రభుత్వం అప్పుడు ఐదు ఐదు వేలు పెన్షన్ ఇచ్చింది.
బిల్డింగ్ అవ్వలేదు ఇంకా, శాంక్షన్ లేదు. ఇక్కడ సచివాలయం గేట్ అవుతుంది. రెంటెడ్ ప్లేస్ అది, రెంట్.
అది మూడు లైన్స్ సార్, గేట్ అవతలకి వెళ్ళాలి. ముసలి వెళ్ళి చాలా మాకు చాలా ప్రాబ్లం అవుతుంది,
ఇక్కడ ల్యాండ్ లేదా?
ల్యాండ్ ఉంది సార్, కాకపోతే ప్రపోజల్
ఇక్కడ ల్యాండ్ లేదా?
అదే
సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళ కింద తీసుకువెళ్ళాలి. చదువుకున్న ప్రతి విద్యార్థికి కూడా అవకాశాలు కల్పించాలి. ఈరోజు ఎంతో మంది చదువుకుంటున్నారు, పిల్లలందరినీ మనం చదివిస్తున్నాం, పిల్లలందరినీ మనం చదివిస్తున్నాం కానీ వాళ్ళకి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. ఈరోజు డిఎస్సి ఎగ్జామ్ తీసి సుమారు పద పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలు డిఎస్సి ద్వారా తీసుకుంటే మన జిల్లా నుంచి సుమారు తొమ్మిది వందల పిల్లలు సెలెక్ట్ అయ్యారు. ఖచ్చితంగా మన పిల్లలందరినీ కూడా అభినందించాలి. ఎందుకంటే టీచర్ అనగానే ఒక గౌరవం మన కుటుంబాల్లో. అలాంటి టీచరు ఉద్యోగం కోసం ఐదు ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు కూడా వేచించి ఉద్యోగం అది ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి ఈరోజు డిఎస్సిలో సెలెక్ట్ అయిన విద్యార్థులు కూడా చాలా మంది ఉన్నారు.